పేదవాళ్లకు ఇవాళ కావాల్సింది ఏందో ఏ వృత్తులకు ఏమేమి కావాలని మీరు హామీలు ఇచ్చినారో గది కావాలా కానీ అది ఏమి చేయకుండా గొర్రెలు ఇవ్వకుండా చేపలు ఇవ్వకుండా కుల వృత్తులను అనగదొక్కి కుల వృత్తులను మొత్తం నాశనం చేసి ఇంటింటికి నల్ల పెట్టినాం నీళ్ళు వస్తలేవు కరెంటు బంద్ అయింది మరి ఎట్లా కరెంటు ఎట్లా ఇవ్వాలి అది ఆలోచన చేయాలి ఇచ్చిన హామీల మీద ఆలోచన చేయాలి కానీ కొత్తగా ఒకటి తీసుకొచ్చి రెండు నెలలు మూడు నెలలు నడవాలా మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి రెండు మూడు నెలలు కాదు ఏ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినాక ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడ్డది వాళ్ళు ఛత్తీస్గఢ్ భారత పెట్టుకున్నారు కర్ణాటక రాష్ట్రంలో పెట్టుకున్నారు కానీ ఏ రాష్ట్రంలో ఈ దేశంలో మార్చేలా ఉన్న తెలంగాణ తల్లి మార్చలా మరి ఒకవేళ మీరు మార్చిన సందర్భంలో బతుకమ్మను ఎందుకు తీసిందడు కానీ చెప్పాలి సమాజానికి తెలంగాణ తల్లిలో ఉన్నటువంటి బతుకమ్మను మీరు ఎందుకు తీసేసారు ఆ బతుకమ్మను ఎందుకు తీయాల్సి వచ్చింది తెలంగాణ అంటేనే బతుకమ్మ కదా ప్రతి మహిళ కూడా బతుకమ్మ అంటే చెప్తారు బతుకమ్మ ఈ దేశంలో ఎక్కడ లేదు ఏ రాష్ట్రంలో లేదు ప్రపంచంలో లేదు తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉంది ప్రకృతిని పూజించే సంస్కృతి తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన బతుకమ్మ ప్రపంచ దేశాల్లో ఉంది ఇలా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణ తల్లిలో బతుకమ్మ ఎందుకు తీసిందంటే ఏం సమాధానం చెప్పాలి తెలంగాణ రాష్ట్రం అని టీఎస్ అని పెట్టుకున్నాం అంతకుముందుగా ఉంది తెలంగాణ రాయలసీమ ఉంది అన్ని ఆంధ్ర ఉంది కానీ కొత్తగా మనం కొట్టాలి తెచ్చుకున్నాం కనుక తెలంగాణ రాష్ట్రం అని చెప్పి పెట్టుకున్నాం పేర్లు మార్చడం కాదు ప్రజల తర్వాత మార్చండి లేని వివాదాలు పెట్టి చట్టాలు తెచ్చి వాళ్ళని కేసులు వేయడము కూల్చివేయడము నోర్లు బంద్ చేయడము ఇది కాదు సమాజం కోరుకున్నది మీరు తెలంగాణ తల్లిని పెడతామంటే ఓట్లేయలేదు టీఎస్ను టీజీ మారుస్తామంటే ఓట్లేయలేదు కాకతీయ తోరణం తీసేస్తామంటే ఓట్లు వేయలేదు బొమ్మను తెలంగాణ చిహ్నంలో తీసేస్తామంటే ఓట్లు వేయలేదు మీరు ఇచ్చిన హామీలను చూసి ఓట్లేసరు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికే ప్రయత్నం చేయండి ఇండ్లు ఇస్తామన్నారు ఇవ్వండి తొందరగా ఇచ్చిన హామీలు చేయండి ఇలా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కొత్త కొత్త వివాదాలను తెలంగాణ ప్రజలను దృష్టి పండించి చేస్తే అది సమాజానికి మంచిది కాదు దాన్ని ఆలోచన చేసుకోవాలని చెప్పని ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ఈరోజు అందరం కూడా పాల్గొంటూ ఉన్నాం భవిష్యత్ కార్యాచరణ కూడా ఏ అంశాల మీద ఉంటుందో ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఏ పిలిపిస్తే స్వచ్ఛందంగా ఎట్లా పాల్గొనాలని చెప్పి ఆలోచన చేస్తా ఉన్నారు ఈరోజు తెలంగాణ సంపద మొత్తం దిగిపోయింది మొత్తం పడిపోయింది ఒక ఇంటికో ఇక చూపిస్తే రెండు వేల ఎలక్షన్ కన్నా ముందు పోయిన డిసెంబర్ నాడు ఈ ఇల్లు విలువడండి ఈ భూమి విలువడు కాండి ఏదైనా అడగండి ఆ రోజుకి రోజుకి ఎంత పడిపోయింది చూడండి గ్రామాల నుంచి రాజధాని వరకు హైదరాబాద్ వరకు మొత్తం సంపద మొత్తం కింద పడిపోయింది ఆ లారీ టైర్కు గాలి చేస్తే ఎట్లయితే తుస్తులు పడిపోతుందో అంత పడిపోయింది సంపద పెంచనికే ప్రయత్నం చేయండి కానీ మంచి మాట్లాడిందని స్వీకరించండి కానీ కొత్త వివాదాలకు పోకుండా ప్రభుత్వం మీరు ఇచ్చిన హామీలను దృష్టి పెడితే మీకు కూడా మంచిది హామీలు గాలి కొదిలేస్తే కష్టం రాహుల్ గాంధీ గారు మరి మీ నాయకుడు రేపు భవిష్యత్తులో మీకు ప్రధానమంత్రి కావాలంటే తెలంగాణలో ఎంపీలుగా గెలవాలంటే మరి తెలంగాణలో ఏం చేస్తే గెలుస్తారు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటలు ఎవరితో గెలుస్తారా సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట తెలంగాణకు వచ్చి మాట్లాడిన మాట నిలబెడితే గెలుస్తారా ప్రియాంక గాంధీ గారు వచ్చి ఏదైతే హామీలు ఇచ్చిపోయిందో ఆ హామీలు నిలబెడితే గెలుస్తారా లేకపోతే కొత్త కొత్త వివాదాలు సృష్టిస్తే గెలుస్తారా మీరే ఆలోచన చేసుకోండి ఆలోచన చేసుకొని ప్రజల వైపు దృష్టి పెడితే మీరు ఉన్నన్ని రోజులు మీరు చేసిన పనికి సాక్షత ఉంటుంది అంతే తప్ప వేరే చేస్తే అది మీకేం ప్రయోజనం ఉండదు ఖచ్చితంగా భవిష్యత్తు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఎలక్షన్ పడితే ఖచ్చితంగా అధికారంలో తెలంగాణ పార్టీ వస్తుంది ఎవరికైనా డౌట్ ఉందంటే డౌట్ ఉన్న వ్యక్తి మీడియా మొత్తం తీసుకోండి మీడియా సమక్షంలో ఒక గ్రామంకోండి మీరు సెలెక్ట్ చేసిన గ్రామాలకే పోండి వీళ్ళందరి సమస్యంలో రైతుల దగ్గర వాళ్ళు అడగండి వంద శాతం మీ ఊర్లో రుణమాఫీ అయిందా చెప్పమని చెప్పండి రైతు బంధు ఇచ్చిన ప్రకారం వచ్చిందా చెప్పమని చెప్పండి రైతులను అడగండి మహిళలను అడగండి వృద్ధులను అడగండి గ్రామంలో గంటసేపు ప్రయాణించండి మీకు కావలిస్తే ఒక బస్సు ఏర్పాటు చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో ఏ ఊరికనవ్వండి ఈ జిల్లాలో ఏ ఊరికైనా పోండి అడగండి హిందువులను అడగండి ముస్లింలను అడగండి క్రైస్తవులు అడగండి మీరు ఏం చూస్తే ఓటేసారు ఇప్పుడు ఏం జరుగుతుందో అడగండి ప్రశ్నించే గొంతులను కాదు అది తెలంగాణలో మరి ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామని అన్నారు దాని మీద ఏమైతే చూసుకోండి చట్టపరమైన చెక్కులు వస్తాయో ఆలోచన చేయండి దాని మీద చర్చ జరగండి జనగణన ఇచ్చి పాడి గాలికి వదిలేసారు రేపు భవిష్యత్తులో ఏమైతే చూసుకోండి దాని మీద ఒక న్యాయ నిపుణుల కమిటీ వేసుకోండి దాని మీద దృష్టి పెట్టండి అట్టడుగు వర్గాల వాళ్లకు ఇలా సామాజిక న్యాయం అయితే పోయింది బీఆర్ఎస్ అధికారంలోప్పుడు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలుగా ఉండ్రీ ఓబీసీలు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మరి చట్టసభలో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్నారు ఇస్తారా ఇవ్వరా ఏం జరుగుతుంది డెబ్బై నాలుగు కాలం ఎందుకు దాల్లా తొందర చేసి మరి చట్టాన్ని జా జాగ్రత్తగా మరి ఎవరు కోర్టుకి వెళ్తే కూడా ఫెయిల్ కాకుండా చూసుకుంటే మరి మీరు ఇచ్చిన మాటలు పెట్టుకున్నారు ఫార్టీ టూ పర్సెంట్ ఇది ఇచ్చారని చెప్పి అట్లా రాజకీయ ప్రయోజనాలు పొందడానికి ఏ అంశాలు పరిశీలించుకోండి కానీ పూర్తి వ్యతిరేకత తెచ్చుకోవడానికి ఇంకా అనేక అంశాలు లేవనెత్తుకుంటున్నారు దాని మీద ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ మరి జస్ట్ ఒక మెసేజ్ ఆధారంగానే వచ్చినటువంటి ముఖ్య నాయకులకు అందరూ కూడా పేరు పేరున